హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటంటే దానిమ్మ మొక్క. ఇది మనకి రవికి జాబ్ వచ్చిన తర్వాత యాక్చువల్గా దీన్ని తీసుకున్నాము, వాని డబ్బులతోనే తీసుకున్నాము. వాడు అప్పుడు జాయిన్ అయినాక ఒక త్రీ మంత్స్ కల్లా మనం తీసుకొచ్చాము ఈ మొక్క. వాడే నాటినాడు ఇది. చూడండి, వాడు త్రీ ఇయర్స్ లోపు వస్తుంది కాపుకని చెప్పాడు. బట్ వన్ ఇయర్కే చూడండి ఒకసారి మొక్కలు ఎలా వచ్చాయో చూపిస్తున్నా మీకు. చూడండి ఒకసారి. బట్ ఏంటంటే మనం వన్ ఇయర్కి కాపు నిలబెట్టుకుంటే మళ్ళీ అవి ఎక్కువ చెట్టు ఎదగదనమాట. అందుకని చెప్పేసి వీటిని తుంచేయాలి. సో ఇంకొక టూ ఇయర్స్లో ఖచ్చితంగా మంచి పండ్లు అయితే వస్తాయి ఈ మొక్క నుంచి. చూద్దాం. బాయ్.